హాయ్ అండి, నేను మీ Gowthami. This is our channel Glowthami. ఈరోజు మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పైన డిజైన్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఈ బ్లౌజ్ అయితే ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నానండి. ఇక్కడ నెక్ చుట్టూ కూడా ప్లెయిన్గా ఉంది, అందుకోసమని అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ అనేది నెక్ చుట్టూ ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకోసమని నేను ఇక్కడ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత పీస్ ఉంటుంది కదా, రిమైనింగ్ పీసు, ఆ పీస్ పైన అక్కడక్కడ ఫ్లవర్స్, ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, అవి నాకు బాగున్నాయి. అవి ఎందుకు వేస్ట్ అయ్యేదని చెప్పి వాటిని కట్ చేసి ఆ నెక్ చుట్టూ కూడా నేను జాయింట్ అయితే అటాచ్ అయితే చేశానండి గమ్ముతో. ఇక అవి ఎలా చేయాలో చూద్దాం చూడండి. నాకైతే మొత్తం ఒక టెన్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత అయితే డిజైన్ నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనము ఈ ఫ్లవర్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొంచెం క్లాత్ ఉండేలా చూసుకొని అంతా ఈ విధంగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్లు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇట్లా ఫ్లవర్స్ కట్ చేసుకున్నాం కదా, చుట్టుకున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అలానే అటాచ్ చేస్తే బ్లౌజ్ పైన మనకు చూడ్డానికి బాగోదు. అందుకోసం అని చెప్పి ఆ క్లాత్ను కూడా మనము తీసివేయాలి. అందుకోసం మనం ఊదగడ్డి ఉంటుంది, ఊదగడ్డి ఉంటుంది కదా, అగరబత్తి, వాటితో దాని హెల్ప్ తీసుకొని ఈ విధంగా చుట్టూ క్లాత్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా కాల్చండి. ఆ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఏం మనకైతే కట్ అవ్వదండి. ఆ క్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చే దగ్గరికి మనం స్టాప్ చేయాలి. అలా రిమైనింగ్ ఫ్లవర్స్ అన్నీ కూడా సేమ్ అలానే చేయాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే, ఏం క్లాత్ అందుకు ఏం లేకుండా. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ను మనము ఆ ప్లెయిన్గా నెక్ చుట్టూ ప్లెయిన్గా ఉంది కదా, ఆ బ్లౌజ్ పైన మనము అటాచ్ చేయాలి. ఫస్ట్ మనకు గమ్ము కావాలండి. ఈ గమ్ము ఉంటుంది కదా, స్టోన్స్ అందుకు అటాచ్ చేసుకునేది. ఈ గమ్ము తీసుకొని అటాచ్ చేసిన తర్వాత సేమ్ కలర్ థ్రెడ్తో మనము అక్కడక్కడ ఫ్లవర్ చుట్టూ ఒక కుట్ట అనేది వేసుకోవాలి, నాట్ అనేది వేసుకోవాలి.
నాకైతే టోటల్గా టెన్ ఫ్లవర్స్ వచ్చినాయి. నేను బ్యాక్ ఓపెన్ అనేది పెట్టుకున్నానండి, అందుకోసం అని చెప్పి ఇటు సైడ్ టె ఫైవ్, అటు సైడ్ ఫైవ్, మొత్తం టెన్ అయితే నాకు సరిపోతాయి. ఫస్ట్ వన్ బై వన్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ మనము గమ్ము ఉంటుంది కదా, ఈ గమ్మున బాగా దానికి అప్లై చేసి మనం బ్లౌజ్ పైన స్టిక్ చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నా అలా ఆ ఫ్లవర్కి బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా గమ్ అంతా మనము అప్లై చేసి బ్లౌజ్ పైన అయితే స్టిక్ చేయండి. ఫ్లవర్కు ఫ్లవర్కున్న గ్యాప్ అనేది సేమ్ వచ్చేలా చూడండి. ఒక ఫ్లవర్కి ఎక్కువ, ఒక ఫ్లవర్కి తక్కువ అలా కాకుండా అన్నీ ఈక్వల్ డిస్టెన్స్తో ఉండేలా ఫైవ్ ఫ్లవర్స్ని అటాచ్ చేయండి. ఈ విధంగా గమ్ముతో అటాచ్ చేసినాక మనము థ్రెడ్తో మళ్ళా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత థ్రెడ్తో సేమ్ కలర్ థ్రెడ్తో మనము కుట్టు అనేది వేసుకోవాలి. అక్కడక్కడ అక్కడ ఒక నాట్ అని మాదిరి వేస్తే అది మనం ఒకవేళ వాటర్లో వేసినా కూడా అవి మనకు ఊడిపోకుండా బ్లౌజ్కి అలానే ఉంటుంది. ఇలా అయితే గమ్ముతో అయితే అన్నీ అటాచ్ చేసినానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం థ్రెడ్తో స్టిచ్ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మనం హెమ్మింగ్ ఎలా చేస్తామో అలా చిన్నగా ఒక కుట్టు ఎక్కువ కనపడుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. థ్రెడ్ దారం అయితే తక్కువ తీసుకొని నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను, చిక్కు అనేది ఎక్కువ పడతా ఉంది నాకు. అలా అన్ని ఫ్లవర్స్ అనేది ఒక్కొక్క ఫ్లవర్ కంప్లీట్ అయినాక బ్యాక్ సైడ్ ఒక నాట్ వేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఫ్లవర్కు స్టిచ్ చేసుకుంటా రావాలి అన్నమాట. ఇక్కడ ఫ్లవర్కు ఫ్లవర్కి అయితే గ్యాప్ అయితే ఉంది కదండి, ఆ గ్యాప్లో మీరు షుగర్ బీడ్స్ను కూడా స్టిచ్ చేసుకోండి. మీకు కానీ బ్లౌజ్ హెవీగా కావాలి, గ్రాండ్ లుక్ కావాలనుకుంటే మీరు షుగర్ బీడ్స్ కానీ ఇంకా ఏమైనా ఉంటాయండి మార్కెట్లో పూసలందుకు, కొన్ని యూట్యూబ్లలో చూడండి, ఇంకా బాగా డిజైన్గా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ పైన అవి చూసి అలా అయినా చేసుకోవచ్చు. నాకు ఈ విధంగా సింపుల్గానే కావాలనుకుంటా అనుకున్నాను, ఎందుకంటే శారీ అనేది నాకు ప్లెయిన్గా ఉంది, సింపుల్గా ఉంది కాబట్టి నేను ఈ విధంగా ఫ్లవర్స్ కూడా ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే స్టిక్ చేసుకున్నాను.
మీ దగ్గర కూడా ఏమైనా వేస్ట్గా క్లాత్ ఉంటుంది కదండి, ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి వేస్ట్గా క్లాత్ కొద్దిమంది డస్ట్బిన్లో వేస్తుంటారు. అలా కాకుండా ఈ విధంగా స్టిక్ చేసుకొని బ్లౌజ్లో పైన కానీ లేకుంటే మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతాం కదా, వాటిపైన కూడా అటాచ్ చేసుకోండి. ఫైనల్గా ఫ్లవర్స్ అన్ని స్టిక్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. బిఫోర్ ప్లెయిన్గా ఉండింది కదా నెక్ చుట్టూ, ఇప్పుడు చూడండి కొంచెం ఫ్లవర్స్ పెట్టడం వలన, స్టిక్ చేయడం వలన బాగుంది కదా చూడడానికైతే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ దగ్గర కూడా ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజెస్ అయితే చాలా ఉంటాయి కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ బ్లౌజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ప్రెస్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం ఒక మంచి వీడియోతో. Bye bye.